నూరు పాళ్ళు ఇది హత్యే, నో డౌట్ ఎట్ ఆల్. ఒకటేంటంటే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు అంటే కుడి చెంప కొడితే ఎడం చెంప చూపించే వాళ్ళుగా కనపడుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, అక్కడ ఒక ప్రార్థన చేసే గుంపు ఉంది, యుద్ధం చేసే గుంపులు కూడా ఉన్నాయి. ఇటువంటి దుస్సంఘటనలను ఉపేక్షించేది లేనే లేదు. తెలంగాణ రాష్ట్రం నుండి వచ్చిన ప్రవీణ్ కుమార్ అని చెప్పి ఇక్కడ జరగవలసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని దాచిపెట్టడానికి ప్రయత్నం చేస్తే సపోర్ట్ తెలంగాణ నుంచి కూడా తీసుకురావాల్సి వస్తుంది. ఇంకా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ విషయంలో క్రైస్తవులు చేతగాని వారు కాదని నిరూపిస్తాం. ఎంత వరకైనా తెగించడానికి రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవులందరూ కూడా ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక్క క్షణం బైబిల్ పక్కన పెడితే ఊచకోత కోస్తాగిన్నా.
मैं कह रही हूँ, ये भारत में उत्पत्ति हुई है। यहाँ के पर्वत का क्या नाम है? हिमालय, विंध्याचल, सौहार्द, त्रिशूल, कामदगिरी, त्रिकूट। यहाँ सुलेमान है क्या पहाड़ का नाम? सलीम है क्या? सरफरोज है क्या? यहाँ की नदियों का नाम क्या है? गंगा, यमुना, गोदावरी, सरस्वती, नर्मदा, सिंधु, कावेरी। सलमा है क्या? सुल्ताना है क्या? फरजाना है क्या? इसका मतलब ये सनातन की भूमि है। आदि अनादि से सनातन ये धर्म है।
అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు ఒక ముఖ్యమైన విషయం, అందరూ తప్పక ఈ వీడియోని పూర్తిగా చూడండి. మరియు తర్వాత మనం భారతదేశంలో ఏం చేయాలి హిందువులు అనేది మీరే నిర్ధారించండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఏం జరిగిందంటే ప్రేక్షకులు, మన ఆంధ్రప్రదేశ్ అయినటువంటి ఒక చిన్న గ్రామంలో, ఒక చిన్న పల్లెటూరు గ్రామంలో మొన్న జరిగిన మన శ్రీరామనవమి పండగ రోజు అక్కడ ఉన్న ఒక శ్రీరాముని గుడి, పాత గుడి అది. సో ఆ పాత గుడిని శుభ్రం చేసి శ్రీరామనవమి పండుగ చేయబోతుంటే కొందరు క్రైస్తవ మతోన్మాదులు వీళ్ళు పల్లెటూరులో కూడా పాకారు. సో అక్కడ ఉన్న క్రైస్తవ పాస్టర్లు వచ్చి వాళ్ళ మీద దాడి చేశారన్నమాట. ఏమని, ఇన్నాళ్ళు ఎక్కడ ఉన్నారు మీరు, ఇది రావణ గుడి కాదు, గుడి లేదు ఏం లేదు, ఇక్కడ చేయకూడదు, మీరు శ్రీరామనవమి ఎలా చేస్తారని వాళ్ళ మీద దాడి చేశారనమాట. సో ప్రేక్షకులు, ఆ చిన్న గ్రామం అనేటి ఊరు మొదటిగా చూడండి, తర్వాత ఏం జరిగిందో చెప్తాను.
సో ప్రేక్షకులు చూస్తున్నారు కదా ఈ గుడిని, ఆలయాన్ని. ఇది ఒక పల్లెటూరులో చిన్న శ్రీరాముని గుడి. సో ఈ గుడికి, పాడబడ్డ గుడిని శుభ్రం చేసి హిందువులు శ్రీరామనవమి రోజు శివరాజు పూజలు చేసుకుంటుంటే వాళ్ళ మీద దాడులు చేశారు ఈ క్రిస్టియన్స్. క్రిస్టియన్స్ పల్లెటూరులో ఎలా వచ్చారు ఆలోచించండి. సో ప్రేక్షకులు, దీని గురించి ఒక ఉదాహరణ, ఒక స్టోరీ చెప్తాను, నిజ నిజ స్వరూపం. సో మీరు తోడు గమనించి వినండి. మనకి స్వాతంత్రం వచ్చిన రాజు మన దేశం కోసం ఈ బ్రిటిష్ వాళ్ళని వెళ్ళగొట్టాలని మన దేశ వీరులు, అనేక వీరులు, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, ఇంకా అనేక అనేక మహానుభావులు మన దేశం కోసం పోరాడినారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఇలా పోరాడినప్పుడు ఈ బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని వదిలి వెళ్ళిపోయింది ఈ గాంధీ టక్లా గారిని చూసి కాదు, పూల్వాలా నెహ్రూ గారిని చూసి కాదు. వాళ్ళు మన టైగర్ అయినటువంటి సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ ఆర్మీని చూసి. సో ఈ వీరులందరూ మన దేశం కోసం, మన హిందువుల కోసం పోరాడి ప్రాణాలు అర్పించి బ్రిటిష్ వాళ్ళని పారిపోయేలా చేసింది వీళ్ళు. సో ఈ బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతూ అధికారాన్ని ఈ గాంధీ టక్లా గానికి, పూల్వాలా నెహ్రూ గానికి అప్పజెప్పిపోయారు. అప్పుడు ఏం జరిగింది? ఈ పూల్వాలా నెహ్రూ, మళ్ళీ గాంధీ టక్లా, ఈ మహమ్మద్ అలీ జిన్నా అనేవాడు జిగ్రీ దోస్తులు. ఆ టైంలో జిగ్రీ దోస్తు అయినప్పటికీ ఈ మొహమ్మద్ అలీ జిన్నా అనేవాడు మాకు హిందువులతో పడదు, మేము ఉండము, మాకు ప్రత్యేకంగా దేశం కావాలని గొడవ పెట్టుకున్నాడు. గొడవ పెట్టుకున్నప్పుడు ఈ గాంధీ టక్లా గాడు, పూల్వాలా నెహ్రూ గాడు వాళ్ళ కోసం పాకిస్తాన్ ఇచ్చారు. కానీ ఈ గొడవ పడింది ఎవరు? మొహమ్మద్ అలీ జిన్నా, గాంధీ టక్లా గాడు, పూల్వాలా నెహ్రూ గాడు కదా. వాళ్ళు కదా కొట్లాట జగడాలాడి చావాలి. కానీ ఎవరు చచ్చారు? ఈనా కొడుకుల దేశ విభజన కోసం ఎవరు చచ్చారు? అమాయకులైనటువంటి ముస్లింలు, అమాయకులైనటువంటి హిందువులు, అమాయకులైనటువంటి సిక్కులు, అమాయకులైనటువంటి దళితులు. వీళ్ళందరి లక్షల్లో లక్షల కొద్దిగా ప్రాణాలు తీసుకున్నారు ఈ గాంధీ టకలగాడు, పూల్వాలా నెహ్రూ గాడు, మొహమ్మద్ అలీ జిన్నా గాడు. అయినప్పటికీ వాళ్ళకి దేశం ఇచ్చిన తర్వాత ఇక్కడ ఒక్కరు ముస్లిం కూడా ఉంచుకురాకుండే అయినా ఉంచుకున్నారు. ఈ గాంధీ టకలగాడు, పూల్వాలా నెహ్రూ గారు చేసిన గేము. అక్కడ నుండి అంతమంది హిందువులు ఇక్కడ రావాల్సిందే, ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ అందరూ అక్కడ పోవాల్సిందని చెప్పాల్సింది, కానీ చెప్పలే. సో అప్పుడు ఈ బ్రిటిష్ వాళ్ళు మన మీద పగబట్టి ఇలా చేశారు. వాడు చేయించిన కుట్రనే ఈ విభజన, దేశ విభజన. బ్రిటిష్ లుచ్చా నా కొడుకు చేసిన కుట్ర.
వాడు చేసిన కుట్రని పెట్టింది మన దేశాన్ని విభజించి మళ్ళా అనేక లక్షల మంది ముస్లింల్ని, లక్షల మంది హిందూ బంధువుల్ని, లక్షల మంది దళితుల్ని, సిక్కుల్ని ప్రాణాలు తీసుకున్న లుచ్చా గాడిద కొడుకులు ఈ బ్రిటిష్ కొడుకులు. అర్థమైందా? ఆ కొడుకులు గేమ్ పెద్ద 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 గేములు ఆడతారు నా కొడుకులు, మన వాళ్ళకి అర్థం కాదు. సో ఇది అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ముస్లిమ్స్ ఉంచుకున్న ఈ గాంధీ టక్లగాడు, పూలవాళ్ళ నెహ్రూ గాడు మనకు స్వాతంత్రం దొరికిన తర్వాత, రాజ్యాంగం వచ్చిన తర్వాత బ్రిటిష్ వాని మతమైనటువంటి క్రైస్తవం మనకు ఎందుకు కావాలి మా దేశానికి? వాని మత ప్రచారం ఎందుకు అవసరం మా దేశంలో? వాళ్ళని వాళ్ళు వెళ్ళగొట్టింది ఎందుకోసము? వాళ్ళ పద్ధతులు బాగలేవనే కదా వాళ్ళని వెళ్ళగొట్టింది. వెళ్ళగొట్టిన తర్వాత కూడా వాళ్ళ మతాన్ని ఇక్కడ ప్రచారం చేయడానికి ఇచ్చికేసి ఆ నా కొడుకుల మెంటాలిటీ ఐడియా ఎలా ఉంటుందంటే, మన వాళ్ళని బ్రిటిష్ వాళ్ళగా మతం మార్చి, బైబిల్లోకి క్రైస్తవంలోకి మతం మార్చి వాడు ఉన్న మతంకే వాడిని శత్రువుగా మారుస్తారు అన్నమాట ఆ కొడుకులు. వాళ్ళ గేమ్లే అలా ఉంటాయి. వాడు పుట్టి పెరిగి ఆ మతంలో పుట్టి పెరిగి పెద్దోడైన తర్వాత ఆ మతం విడిచి క్రైస్తవంలోకి వాని మతం మార్చిన తర్వాత వాని మైండ్ వాష్ చేసి, వాని బ్రెయిన్ వాష్ చేసి, వాని ఒక సైకోగా తయారు చేసి, వాని మతాన్ని వాని దేవుణ్ణి వాడే ద్వేషించేలా చేసేది ఈ క్రైస్తవం. ఆలోచించండి మీరు. సో మనకి ఈ క్రైస్తవం ప్రచారం మన దేశంలో మతం ప్రచారం అవసరమా? సో ఇప్పుడు ఏం చేయాలి? ఇలాగేదైతే మన దేశంలో ఏం చేయాలి? ఈ బ్రిటిష్ వాళ్ళని ఎలాగైతే మన దేశం నుంచి వెళ్ళగొట్టామో అలాగే ఈ క్రైస్తవ పాస్టర్ని కూడా మన దేశం నుంచి వెళ్ళగొట్టాల్సిందే. అవునా కాదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ప్రేక్షకులు, ఒక హిందూ ఆ పల్లెటూరులో క్రైస్తవంలో మారిన తర్వాత ఆ క్రైస్తవ నా లుచ్చాగాడు తప్ప తాగి ఆ రాముని ఆలయానికి వచ్చి ఏం మాట్లాడుతున్నాడో మీరే చూడండి. వీడే ఆ క్రైస్తవ మతోన్మాది తాగి వచ్చాడు.
నువ్వు దేవుడు కాదు, యేసు ప్రభు దేవుడు.
చూస్తున్నారు కదా, వీడు తాగి వచ్చి రాముని గుడి దగ్గర ఏమంటున్నాడో మీరు వినండి, బాగా వినండి.
ప్రభు కొడకా, నువ్వు శ్రీరాముడు కాదురా, రాక్షసుడివి. నువ్వు దేవుడువా? నువ్వు దేవుడువా నా కొడక? నువ్వు దేవుడువా? నిన్నుగా పగల కొడతా లంజా కొడక. నువ్వు దేవుడు కాదు, యేసు ప్రభు దేవుడు.
సో విన్నారు కదా ప్రేక్షకులు, వీడు లుచ్చా నా కొడుకు క్రైస్తవ మతంలోకి మారిన తర్వాత ఎలా సైకోగా మారాడో చూశారు కదా. ఏమంటున్నాడో, తాగి వచ్చి ఆ నా కొడుకు రాముని ఆలయానికి వచ్చి నువ్వు దేవుడువా కాదు రాక్షసుడివి, నువ్వు దేవుడువా నా కొడక అని తంతున్నాడు కాలుతో.
ఇంతకన్నా దారుణం ఉంటుందా మళ్ళా? ఈ బ్రిటిష్ లంజా కొడుకుల ఐడియాలజీ, బ్రిటిష్ లంజా కొడుకుల మెంటాలిటీ, ఈ క్రైస్తవ మెంటాలిటీ ఎలా ఉంటుందో ఇప్పుడు మీరే ఆలోచించండి. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఈ క్రైస్తవ లుచ్చా నా కొడుకుల్ని మన దేశం నుంచి తరిమి కొట్టాల్సిందే బ్రిటిష్ దేశానికి. ఏమంటారు? మళ్ళొకసారి ఉద్యమం జరగాల్సిందే. ఇప్పుడు అక్కడున్న పల్లెటూరులో హిందువుల సంఖ్య తక్కువ ఉన్నప్పుడు, ఈ క్రైస్తవ మతంలోకి మారిన లుచ్చాగాళ్ళ సంఖ్య ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళ మీద దాడులు చేస్తారనమాట. వాళ్ళని పూజలు చేసుకునేవారు, వాళ్ళని పండగలు చేసుకునేవారు. వాళ్ళ పండగలు పూజలు చేసుకునే ఈ క్రైస్తవ లుచ్చా నా కొడుకుల పర్మిషన్ తీసుకోవాలంట వీళ్ళతోని. ఇదే రాజ్యాంగం చెప్పింది, వినండి బాగా. సో ఈ మాట వింటుంటే మీ రక్తం ఉడకట్లేదా? నా రక్తం అంటూ ఉడుకుతుంది. ఈ నా కొడుకుల్ని ముక్కలు ముక్కలుగా నరికేయాలనిపిస్తుంది నాకు. ఎందుకంటే క్రైస్తవులు పర్మిషన్ తీసుకోవాలా మా హిందూ గుడిలో మా హిందూ పూజలు పండుగలు చేసుకోవడానికి ఆ లంజ కొడుకుతో పర్మిషన్ తీసుకోవాలా అంటే ఇది బ్రిటిష్ ఐడియాలజీని నమ్ముతారా? ఇప్పుడైనా ఈ బ్రిటిష్ ఐడియాలజీ లంజా కొడుకుల ఐడియాలజీ మెంటాలిటీ ఎలా ఉంటుందో, మన వాళ్ళని మతం మార్చి మన వాళ్ళకే శత్రువుగా మారుస్తున్నాడు వాడు. ఇప్పటికీ అమెరికా నుండి ఇక్కడ ఉన్న పాస్టర్లు లుచ్చా లంజా కొడుకులకి డబ్బులు పంపిస్తున్నారు, ఫండింగ్ పంపిస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళని మతం మార్చి ఇది క్రైస్తవ దేశంగా మార్చాలి దీన్ని అనికేసి. సో ఆలోచించండి హిందువులు, ఇప్పుడు ఏం చేద్దాం మనం? తర్వాత మనమంతా మొన్న శంకరావనం అనే హైందవుల సంఘం ఎలాగైతే ఏకమయ్యామో అలాగే ఏకమయ్యి ఇప్పుడు ఈ బ్రిటిష్ లుచ్చా నా కొడుకులు మన దేశం నుంచి వదిలి వెళ్ళిపోవాల్సిందే అని మళ్ళా నిరసన పోరాటం చేయాల్సిందే. ఎందుకంటే ఎక్కడ మన హిందువుల సంఖ్య తక్కువ ఉంది, క్రైస్తవులుగా మారిన గొర్రెల సంఖ్య ఎక్కువ ఉందంటే అక్కడ ఈ దాడి చేస్తారా నా కొడుకు తప్పదు. సో ఆలోచించండి హిందువులు, మరొక్కసారి పోరాటం చేయాల్సింది స్వాతంత్రం కోసం. వీళ్ళకి పాకిస్తాన్ బంగ్లాదేశ్ ఇచ్చిన తర్వాత కూడా ఇక్కడ వాళ్ళని మంచిగా చూసుకున్నా కూడా అక్కడ ఇక్కడ ఉన్న కొందరి దుర్మార్గులకి వక్ఫ్ బోర్డు అని కానూన్ చేయించి కాంగ్రెస్ లుచ్చా పార్టీ ఎప్పుడు పూల్వాల నెహ్రూ ఉన్నప్పుడు అప్పటి నుంచి చేయించి వీళ్ళకి అధికారాలు ఎలా చేసి ఇచ్చారంటే సోనియా గాంధీ వరకు ఏ భూమి నాదే నాది వక్ఫ్ బోర్డు అంటే వాంది అంటే అది ఏం సాక్ష్యాధారం లేదు, ఏం లేదు, ఏం లేదు. మళ్ళీ వాడు కోర్టు పోనీ లేదంట. ఎలాంటి చట్టం చేసారంటే ఎంత లుచ్చా పార్టీ ఉంటుంది ఈ కాంగ్రెస్ అనేది మీరు గమనించండి. సో ప్రేక్షకులు, మొత్తం భారతదేశాన్ని కబ్జా చేయాలని ఈ వక్ఫ్ బోర్డుకి రాసి ఇచ్చిన ఈ కాంగ్రెస్ లుచ్చా పార్టీ మన దేశంలో ఉండాలా? ఎందుకంటే ఈ సోనియా క్రైస్తవురాలు కదా, ఇవంతా క్రైస్తవ మిషనర్లు, బ్రిటిష్ వాళ్ళు, వీళ్ళంతా ఒకటేనమాట. వీళ్ళంతా మన హిందువుల మీదే టార్గెట్, అర్థం చేసుకోండి. సో ఈ హిందువుల మీద దాడి జరిగింది వాళ్ళే చెప్తున్నారు ఆ గుడి దగ్గర నిమ్మడి. సో అది కూడా చూడండి మీరు. తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీ వెంకట్. ప్రేక్షకులు మరవకండి, ఈ వీడియోకి ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
మళ్ళీ మన దేశం స్వాతంత్రం కోసం పోరాడాల్సింది. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత స్వాతంత్రం వచ్చింది ముస్లింలకి, మనకు కాదు. అర్థం చేసుకోండి. మనకి స్వాతంత్రం కావాలి, మనకు ఒక దేశం కావాలంటే ఇక్కడ నుంచి మళ్ళా బ్రిటిష్ మతాన్ని, బ్రిటిష్ మతంలోకి మారిన క్రైస్తవ పాస్టర్లని ఈ దేశం నుంచి తరిమి కొట్టాల్సిందే. ఆలోచించండి. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు ఒక్క ప్రవీణ్ పగడాలనే ఒక తాగుబోతు తప్ప తాగి లుచ్చా నా కొడుకు గాడి మీద ఉండి కంట్రోల్ తప్పి పడి చచ్చిపోతే అది హిందువుల మీద దోచి ఈ దేశంలో అల్లకల్లోలు చేయాలని ప్లాన్ చేస్తున్నారు. అందులో ఒక లుచ్చాగాడు పాస్టర్ గాడు జాన్ బెన్నీ లింగం అనే లుచ్చా పాస్టర్ గాడు ఎలాగైతే వార్నింగ్ ఇస్తున్నాడు, ఎవరికి వార్నింగ్ ఇస్తున్నాడు? పాస్టర్ గాడు గాడి మీద తప్ప తాగి డ్రైవ్ చేసి కంట్రోల్ కాక లోతులో పడి చచ్చిపోతే హిందువుల మీద ఈ నా కొడుకులు, బ్రిటిష్ నా కొడుకులు బయట దేశం నుంచి మన దేశంలో ఉన్న వాళ్ళనుంటే కుట్ర పన్ని మన దేశంలో అశాంతిని లేపాలని, మన దేశం ప్రశాంతంగా ఉండకూడదని, ఇప్పుడు మోదీ వచ్చాడు కదా, ఈ దేశం అభివృద్ధి చెందకూడదు, ఈ దేశం ప్రపంచంలో నంబర్ 1 కాకూడదు అనేది ఆ లంజా కొడుకుల కుట్ర. ఆ లంజా కొడుకులు ఇచ్చే కుక్క బిస్కెట్లకి, డబ్బులకి ఇక్కడున్న లుచ్చానా కొడుకులు వాళ్ళ గులాములుగా మారి దేశద్రోహ పని ఇక్కడ మన హిందూ ద్రోహుల పని చేస్తున్నారు. అర్థం చేసుకోండి ప్రేక్షకులు నా మాటల్ని. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పక తెలియజేయండి. సో ఆ హిందువుల మీద దాడి జరిగిందని వాళ్ళు చెప్తున్నారు ఈ వీడియోలో. ఆ ఆలయం ముందు నింబడి అది కూడా చూడండి.
మేము హిందూగా పుట్టడం మా తప్ప? మమ్మల్ని మత మార్పిడి, మేము మతం మారలేదని మా ఐదిళ్ళ మీద ఊరు మొత్తం మా మీద దాడి చేసింది.
50 మంది.
50 మంది దాడి చేశారు మా పైన. శ్రీరామనవమి ఎందుకు చేయించారు? 2004లో గుడి మూతపడిపోయింది, ఎవరు చేయట్లేదు, కళ్యాణాలు చేయట్లేదు, మీరు ఎందుకు చేయాలి, ఎక్కడి నుంచి వచ్చారు? లేడీస్ ప్రైవేటు పార్టీల కాడి నుంచి మొత్తం అన్ని కోసేస్తాం, చీర్చేస్తాం అని చెప్పేసి బీభత్సంగా మాట్లాడారు.
క్రిస్టియన్.
దేవుడి గురించి మమ్మల్ని గురించి మా అంతు చూస్తాము అని చెప్పేసి మాట్లాడుతున్నారు. చాలా అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. పెద్ద పెద్ద కత్తులు తీసుకుని వచ్చారు. మొత్తం అందరూ కూడాని మమ్మల్ని మేము భయభ్రాంతులయ్యి హిందూ ధర్మాన్ని ఆశ్రయించాము. మాకు రక్షణ కల్పించండి, సనాతన ధర్మం బతకాలి, సనాతన ధర్మం బతకాలి, జై శ్రీరామ్. ఎప్పుడు మేము పుట్టినా హిందూగానే పుడతాం, చచ్చినా హిందూగానే చచ్చిపోతాం మేము. మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి, మాకు రక్షణ కావాలి. హిందూ ధర్మాన్ని మేము బతికించుకోవాలి. 5 ఇళ్ళైనా 2 ఇళ్ళైనా మేము హిందూ ధర్మాన్ని బతికించుకోవాలి. మా పైన దాడులు జరుగుతున్నాయి, మీరు రక్షించండి మమ్మల్ని. మేము శ్రీరామనవమి చేసామని మా పైన దాడులు చేశారు.
మనం అన్ని పండుగలు చేసుకోవాలి. అట్లాగే
అన్ని పండుగలు చేసుకోవాలి. మేము పండుగ చేసుకుంటా కూడా భయం వేస్తుంది, మేము వణికిపోవాల్సి వస్తుంది.
మా మీద దాడి చేస్తున్నారు అందరూ. పండుగ చేసుకోవాలంటే వచ్చేసి గుడి మీదకి వచ్చేస్తున్నారు ఒక 50 మంది దాకా.
దాడులు చేస్తున్నారు, చెడగొడుతున్నారు. వాళ్ళు బుధవారం చేస్తున్నారు, మైకాలు పెడుతున్నారు, బుధవారం పెడుతున్నారు, శుక్రవారం పెడుతున్నారు, శనివారం పెడుతున్నారు, ఆదివారం పెడుతున్నారు, ఉపాస ప్రార్థనలు పెడుతున్నారు, బల్లారాధనలు పెడుతున్నారు, కోటాలు పెడుతున్నారు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే శ్రీరామనవమి చేయకూడదా?
సంవత్సరానికి ఒక్కసారి వచ్చే శ్రీరామనవమి చేయకూడదా?
ఎవరు చేయమన్నారు మిమ్మల్ని?
ఈ గుడికి మైకా కూడా లేదు.
ఎవరు చేయమన్నారు మిమ్మల్ని?
సంవత్సరానికి ఒక్కసారి మేము శ్రీరామనవమి చేస్తే మా పైన దాడి జరిగింది. హిందువులు అనే వాళ్ళందరూ ముందుకు రావాలి, మమ్మల్ని రక్షించాలి, హిందూ ధర్మాన్ని బతికించాలి. వలగర మాటలు నోటి అసలు చెప్పుకోలేకపోతున్నాం. మమ్మల్ని చాలా హింసించారు.
శ్రీరామనవమి చేయటానికి మీకేం సంబంధం?
ఏం సంబంధం ఉంది అని
మీరు ఎందుకు చేశారంటే శ్రీరామనవమి చేసే హక్కు మాకు లేదా?
ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగి మాకు శ్రీరామనవమి చేసే హక్కు లేదా?
హిందూగా పుట్టినందుకు
ప్రతి హిందువు దేవాలయం ముందు కూర్చుని ఎక్కడైనా పండగ చేయొచ్చు, ఎక్కడైనా కార్యాలు జరిపించవచ్చు. ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగిన వాళ్ళకి హక్కు లేదు, ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి హక్కు ఉంది, అధికారం ఉందంట, మాకు లేదంట.
వేరే ఊరు నుంచి వచ్చి చర్చి కట్టుకు వేరే ఊరు నుంచి వచ్చి ఉండమ్మా, వేరే ఊరు నుంచి వచ్చి చర్చి కట్టుకుని ఆయన ఊరు మొత్తాన్ని మత మార్పిడి చేయొచ్చు.
చేయకూడదంట పండగ. పండగ చేయకూడదు. మీకు ఎవడిచ్చాడు ఈ హక్కు?
మేము మారలేదని చెప్పి మమ్మల్ని మారాలని అడిగారు. మేము మారలేదని చెప్పి నువ్వు కళ్యాణం చేయటానికి నీకేం సంబంధం ఉంది? ఊరు ఆడపడుతుంది, నేను కళ్యాణం చేసే హక్కు నాకు లేదంట, నేను చేయకూడదంట కళ్యాణం శ్రీరామనవమి. నేను క్రిస్టియన్ పర్మిషన్ తీసుకుని శ్రీరామనవమి చేయాలంట.
నవమి చేయాలంటే వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలంట.
వాళ్ళని అడగాలంట మేము పండగ చేయాలంటే క్రిస్టియన్స్ని అడగాలంట మేము.
ఎక్కడ దేవుడి పాటలు
అడగాలి క్రిస్టియన్.
అంటే మా పండగ చేసుకుంటే వాళ్ళు అడగాల
వేయాలి?
నిలువుంటే కోసేస్తాడంట,
మేము.
ఇప్పుడు ఆవిడ మొక్కుకున్న
మేము హిందువులుగానే పుట్టే హిందువుగానే
చీల్చేస్తాడంట,
దానికి అసలు వాళ్ళని అడగాల్సిన అవసరం ఏంటి చెప్పండి సార్ మీరు.
చేస్తాం. వాళ్ళు ఎందుకు అడగాలి మేము? మా మీద దాడిలా మేము పండగ చేసుకునేవారా?
మేము
ఉండాలా లేకపోతే మేము చచ్చిపోవాలా?
మేము దారెంబడి
ఆ తిన్నంగా బండి వెళ్ళకూడదంట,
ఆ చేసే దాడులకి
వెళ్తుంటే బొట్లు పెట్టుకుని వెళ్తున్నారు,
వాళ్ళ ఇంటి తిన్నంగా వెళ్తే పాటలు ఆపేయాలంట, ఎక్కడికి
రోడ్డు అంటే వెళ్తా అంటే కాపు కాస్తున్నారు,
జెండాలు వేసుకుని వెళ్తున్నారు.
వెళ్ళకూడదంట.
ఎవరి కోసం వెళ్తున్నారు అని అసభ్యకరమైన మాటలు మాట్లాడుతున్నారు.
కొడతామంటున్నారు. ఎంతమంది కొట్టుకుంటూ వెళ్తారు వీళ్ళు? అంటే మన వెనకాల సపోర్ట్ ఏమి లేదా?
మేము లేచిన కాడికి ఎన్నో అవమానాలు పడుతున్నామండి.
మనం ఏం ఎదురు తిరగబడలేమా? ఇప్పుడు మా మీద ఈ పనులు మేము ఎదురు తిరగబడమేనా?
మేము మాకు న్యాయం జరగాలి.
మేము ఐదుగురమే సరే 100 మందికైనా సమాధానం చెప్తాం.
మేము చచ్చిపోతాకైనా సిద్ధమే, మేము చచ్చిపోతాకైనా సిద్ధమే, హిందూగానే మేము చచ్చిపోతాము, మాకు సిద్ధమే, మాకు న్యాయం జరగాలి.
ఐదుగురు అయి ఉండి పండుగ చేసాం, సంక్రాంతి పండగ చేసాం. అట్లాగే ఇప్పుడు మన శ్రీరామం చేసే ప్రతి పండగ మేము ఐదుగురు ఇల్లు చేస్తాం. 100 మంది వచ్చినా మమ్మల్ని ఎవడే ఆపలేడు. ఆపినప్పుడు మన వెనక మనంతా హిందువులంతా సపోర్ట్ నాకు ఉండాలి. ప్రతిదానికి మా మీద గొడవకు వస్తున్నారు, కొడతామంటున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఆడవాళ్ళని.
చీల్చేస్తాడంట,
అసభ్యకరమైన మాటలండి. అలాగూ ఇలాగని అసభ్యకరమైన మాటలు. నా కొడుకు ఎదురుకుండగా నన్ను అసభ్యంగా మాట్లాడితే మా పిల్లాడు కొడతాకెళ్ళాడు వాళ్ళని.
పాస్టర్ కత్తిసుకుని వస్తే ఒక్కడు మాట్లాడాల, పెద్ద మాల ఒక్కడు మాట్లాడాల.
పాస్టర్ కత్తులు కొడుకు నరుకుతాకు వచ్చాడు.
ఈ సంఘం అంతా ఏమైపోయారు
కాదు, టపాకాయలు వేసి నా కొడుకు కత్తిసి నరుకుతాకు వచ్చాడు.
పెద్దమాల పెద్దమాల అని చెప్పుకునే ప్రతి ఒక్కరూ ఈ గుడి అయిపోతే వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టిన వాళ్ళు ఉన్నారా? ఈ దారిని 10 సార్లు తిరిగేవాళ్ళు ఏ రోజైనా గుడి తుడిచారా? గుడి తుడిచారా? గుళ్ళో ముగ్గేశారా? కొబ్బరికాయ కొట్టారా? ఏమైనా చేశారా? ఎవరు చేయలా, ఎవరు చేయలా. మేమే. కరెంట్ లేదు. ఇన్నాళ్ళు ఏమయ్యారు ఆ పెద్ద మనుషులంతా? ఏమయ్యారు? కరెంట్ లేదు, గుడి కారిపోతుంది, మొత్తం పెయింట్లంతా ఊడిపోయింది, ఎట్టాగో అయిపోయింది.
చీల్చేస్తాడంట.
మేము చిన్నప్పుడు ఆడుకున్న గుళ్ళని గుడిని చూసి ఏడ్చి ఆడపిల్లలమే.
నేను ఈ ఊరు వచ్చి 4 సంవత్సరాలు అండి.
మన కాపు సోదరులు వచ్చి మాకు సపోర్ట్ నుంచుంటే కాపులు ఎందుకు వచ్చారు?
నేను ఈ ఊరు వచ్చి 4 సంవత్సరాలు గుడి కరెంటు పెట్టించి గుడి బాగు చేసి కళ్యాణం జరిపించానని నా మీద కొడతాకొచ్చారండి.
మాలల దగ్గర వాళ్ళ మీద గొడవలు పెట్టేస్తున్నారు సార్.
ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి.
నా మీద కొడతాకొచ్చారు వీళ్ళందరూ కత్తులేసుకుని. నేను కళ్యాణం చేయడం తప్పండి.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఇదంతా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, లేదా నా నంబరు యూట్యూబ్లో ఉంటుంది, ఫోన్ చేసి మీ అభిప్రాయం తెలియజేయండి. సో ముందేం చేద్దాం మనం అనేది మీ చేతుల్లో ఉంది. మన దేశం మన చేతుల్లో.
ఆలోచించండి. మన దేశాన్ని కాపాడుకుందాం. ప్రేక్షకులు చెప్పండి. జై హింద్, వందే మాతరం, భారత్ మాతకి జై.